శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అక్షయ తృతీయ, అంతేకాదు చాలా విశేషమైన రోజులు, అదే అన్నీ ఈరోజే. అందుకని చెప్పి అమ్మని ఈ విధంగా అలంకరణ చేశాను. ఈరోజు సాయంత్రం మనకి మహాలక్ష్మీదేవి ఆరాధన చాలా ముఖ్యమైనది, చేసుకోండి. అమ్మని చక్కగా అలంకరణ చేశాను. ఈరోజు మనకి కంచిలో కూడా చాలా విశేషమైన రోజు కదా. శిష్య పీఠాధిపతిగా గణేష్ శర్మ గారిని నిర్మించారు. అలాగే మన కామాక్షి అమ్మ కూడా చక్కగా ఇక్కడ అలంకరణ అయి కూర్చుంది అమ్మ, బుట్ట బొమ్మలాగా. ఎందుకో తయారు చేయాలనిపించింది, అందుకే అమ్మకి ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఇదిగో అమ్మలు. ఈరోజు అందులోని మాతంగిదేవి పుట్టినరోజు అండి. అదే మన శ్యామలమ్మనే మాతంగి, సరస్వతీదేవి అందరూ ఆ రూపాలే ఒక్కరే. అమ్మ పుట్టినరోజు కూడా ఈరోజే. చాలా అంటే చాలా విశేషమైన రోజులు ఈరోజు. ఇగో లక్ష్మీ కుబేరస్వామి ఉన్నారు, వాళ్ళని కూడా ఇక్కడ పెట్టాను. సాయంత్రం చేసుకుంటా పూజ, అందాకలైతే కూర్చోబెట్టేసుకున్నాను. మార్నింగ్ అంతా హడావిడిగా ఉంటుంది, ఈవినింగ్ ప్రశాంతంగా చేసుకుంటానన్నమాట. చదువుకోవడం, అష్టోత్తరాలు చదువుకోవడం, బిల్వపత్రాలు అవి తెచ్చుకున్నాను. అమ్మకి సాయంత్రం పూజలో అవన్నీ సమర్పించుకుంటా. జడ కుట్టా అమ్మ కోసం గులాబీలతో. బుజ్జి తల్లి జడ కుట్టించుకుంది, పెట్టుకుంది. ఎప్పట్లాగే గన్నేరు పువ్వులు కుట్టేశాను, అవన్నీ వేసేసాను అనమాట. ఇంకా చక్కగా ఎంత చక్కగా చూస్తుందో చిలకలాగా. సర్లే ఒకసారి మీ అందరికీ కూడా అమ్మని చూపిద్దామని చెప్పేసి చిన్న వీడియో తీస్తున్నాను. ఖాళీ ఉన్నప్పుడు చూసుకోండి అమ్మని. తెలుసు కదండి, ఇంకా జూన్ ఇరవై ఆరు నుంచి వారాహిదేవి నవరాత్రులు ఉన్నాయి. తప్పకుండా కుదిరిన వాళ్ళు మీకున్న దాంట్లో చక్కగా చేసుకోండి. నెక్స్ట్ నవరాత్రి అదే జూన్ ఇరవై ఆరు నుంచి వారాహిదేవి నవరాత్రులు. నేను దగ్గర చేసి మీకు పోస్ట్ పెడతాను. అప్పుడు కలశ స్థాపన సమయం అవన్నీ చెప్తాను. మ్యాక్సిమం నిత్య పూజలకు కూడా మనం చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం నియమాలు ఉంటాయి, అవి పాటించుకుంటే సరిపోతాయి. ముఖ్యమైనది గుప్త నవరాత్రి కాబట్టి ధ్యానం ఎక్కువ చేసుకోవాలి అంతే. ఆ టైంలో ఎంత ఎక్కువ మౌనంగా ఉండి ధ్యానం చేసుకుంటే అంత తొందరగా సిద్ధిస్తుంది అంటారు. మరి నాలాంటి వాళ్ళు అలంకరణలే ఎక్కువ చేసుకుంటూ ఉంటారు, మీకు తెలుసు కదా. ఇదిగో చూసుకున్నారు కదా.
ఈరోజు పొద్దున్నుంచి అమ్మతోనే, ఈరోజు ఇంకా అమ్మతోనే అయిపోయింది. గూడన్నం చేసి పెట్టేశాను మార్నింగే అమ్మకి, కాకపోతే వీడియో తీయడమే లేట్ అయిపోయింది. సరే అయితే ఇక ఉంటానండి. శ్రీమాత్రే నమః. ఇదిగో అమ్మ మారియమ్మని చీకట్లో కూడా ఒకసారి చూపించేస్తా. ఇదిగో అమ్మ, చీకట్లోనే చూడాలి, మర్చిపోయాను. ఇదిగో బుజ్జి తల్లి, బుజ్జి బుజ్జిగా చూస్తుంది కూర్చొని. నాకు కొంచెం రొంప దగ్గు ఉన్నాయి, అందుకే నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఏమీ అనుకోకండి, అమ్మని చూసుకోండి చాలు. వీళ్ళని ఇలా ఇంకా నిత్యాభిషేకంకి కూర్చోబెట్టేసుకున్నాను అనమాట. నిత్యం పొద్దున్న ఒక చెంబుతో, సాయంత్రం ఒక చెంబుతో చక్కగా అందరికీ అలా అభిషేకం చేసేసుకుంటున్నాను. ఎండాకాలం కదా అందుకని చెప్పేసి. అమ్మకైతే వారానికి ఒకసారి తుడుస్తాను, పౌర్ణమి రోజు అభిషేకం చేసుకుంటా అమ్మకి, అంతే. ఇంకా ఇదిగో.